ఇది డైరెక్ట్ వేసేయాలంట.
ఆ, అంతే.
అది గోండి, అది ఇలాగా ఇలాగా. నాకైతే చాలా ఇష్టమండి ఇది. ఇలాగా ఈ గుజ్జు అంతా చూసారా, బా భలే ఉంటుందిలేండి.
కానీ మరి అప్పడం. <laughs>
ఇవాళ టిఫిన్ ఏమో నాదేమో గారి ఇడ్లీ, ఇందులోకి మంచి చట్నీలు, పావనిదేమో మంచి క్రిస్పీ దోశలు అన్నమాట. గారి పన్నెండు రూపాయలు,
రెండు. రెండా?
కాదు ఒకటి,
ఆ! ఒక్క గారె పన్నెండా?
రెండు ఇరవై నాలుగు రూపాయలు, ఒక ఇడ్లీ ఆరు రూపాయలు, ఒక ఇడ్లీ ఆరు రూపాయలు.
అబ్బో! ఇది కాస్ట్‌లీ టిఫిన్ అయితే. హుహు.
నీదెంత అనుకుంటున్నావు ఒక అట్టు?
ఆరు రూపాయలు.
కాదు, పన్నెండు రూపాయలు ఒక అట్టు.
కాదు, పన్నెండు రూపాయలు.
పర్లేదంటారా ఈ రేటు?
బయట దోస ఇరవై రూపాయలు, పాతిక రూపాయలు ఉంటుంది కాలే. హ్మ్. చెప్పు.
ఏ చెప్దాం మర్చిపోతున్నాను రా.
చెప్పు.
ఈవేళ రాయలసీమ స్పెషల్ వంటకం అయితే చేస్తున్నారండి. అండి ఏంట్రా అది?
అంటే కారం పప్పు. కానీ వాళ్ళ స్టైల్‌లో చేయము.
కారం పప్పు అంట, మరి చూద్దాం.
మన స్టైల్‌లో పండు మిర్చి పచ్చడి యూజ్ చేసి చేస్తాం. వాళ్ళు కారం పప్పు చేసుకుంటారు గదా!
అది మరి
మనము మన స్టైల్‌లో పండు మిర్చి పచ్చడి యూజ్ చేసి అదే కారం పప్పుని ఎలా చేస్తామో ఈరోజు చూపిస్తామనమాట.
మరి అయితే టిఫిన్ తినేసి, అంటే టిఫిన్ తిని మళ్ళీ ఇది తింటావా అని అనకండి ప్లీజ్ అండి, ఎందుకంటే ఈ మధ్యన బీభత్సంగా ఎక్కువైపోయింది. ఎవరైనా టిఫిన్ చేసి అన్నం తింటాం కదండి. అబ్బా శుభ్రంగా టిఫిన్ కూడా చేస్తామండి. ఇంకా ఇప్పుడు వెళ్ళి లోపల చేసేద్దామండి వంట, ఎందుకంటే మళ్ళీ ఈ సెటప్ అంతా వేసుకుని అసలు ఈవేళ దారుణంగా ఉందన్నమాట. అంటే మామూలు దారుణం కాదు, భయంకరం అనమాట. చూద్దాం, నేను కూడా ఎప్పుడు కారం పప్పు అనేది తినలేదు, ట్రై చేద్దాం, లోపల చేసేసుకుందాం సింపుల్గా. నిన్న చేప ముక్కల్లో కొన్ని పావుని పక్కకి తీసింది కదండి, ఇంకోండి ఈరోజు ఫ్రై చేస్తుంది అనమాట వీటిల్ని. అంతేనారా? ఫ్రై అయినా మసాలాలన్నీ నీట్గా కలిపేసింది.
ఫ్రైయే.
ఈ కారం పప్పు ఎలాగమ్మా? కందిపప్పు తీసుకోవాలా ముందు?
ఆ, ముందు ఒక పావు కేజీ కందిపప్పు తీసుకుంటున్నాం అమ్మా.
ఓకే
అవి కడిగేసి పొయ్యి మీద పెట్టుకుని ఉడికాక మామూలుగానే చేసుకుంటున్నాం అమ్మా.
ఓకే. కుక్కర్లోనైనా మామూలుగానే చేసుకుంటున్నామా? ఓకే. మామూలు వాటర్ అండి, ఇందాక శుభ్రం చేసేసుకున్నాం కదా, దీనికి సరిపడగా నిండా వేసుకోవాలా ఉడకబెట్టుకోవడానికి అయ్యి?
ఉమ్. ఆ, ఉడకబెట్టుకోవటానికి.
అంతే. ఇంక బాగా ఉడికిపోవాలా? ఇంకేమైనా ప్రాసెస్ చేయాలా దీనికి?
ఇంకేం లేదు, ఉడికాక అప్పుడు పిలుస్తాను.
ఓకే. ఉడికిపోతుందా? మ్మ్. పక్కన అన్నమా?
పక్కన అన్నం పెట్టాను.
పక్కన అన్నం రెడీ అవుతుందండి. ఓ పక్కనేమో కారం పప్పుకి పప్పు రెడీ అవుతుంది. ఉడికిపోయిందంటారా ఇంకా ఉడకాలా?
ఉడకాలమ్మా, ఇప్పుడే కదా పొంగు వస్తుంది.
మ్మ్. మ్మ్. ఓకే.
ఇదో ఇంకా ఉడకలా, ఉడకాల.
మ్మ్, మ్మ్, మ్మ్.
మా పసుపు వేసుకుందాము.
మ్మ్.
పసుపు వేసి కలిపి ఎంతవరకు ఉడికిందో చూద్దాం.
ఓకే. ఓకే.
పసుపు ఎక్కువ వేసుకోవద్దులే,
మ్మ్.
ఇంకొంచెం ఉడికితే సరిపోద్దమ్మా.
ఓకే.
ఆ తర్వాత పచ్చడేద్దాం.
మ్మ్. మ్మ్.
కారం పప్పుకి మన గుంటూరు మెయిన్ పండు మిరపకాయల పచ్చడి దీంట్లో వేసి తిరగమాతేస్తాం అన్నమాట.
మ్మ్. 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 ఓకే. ఇదిగోండి పప్పులో ఇప్పుడే అసలైంది చేయాలంటే మనం మామూలుగా దీంట్లో ఉప్పు కారాలు ఇంకేయో ఒకటి వేసుకుంటాం కదా.
ఏం వేసే పని లేదమ్మా.
ఆ.
ఇదిగో
ఇదిగోండి మన ఇంట్లో మనం పట్టిన పండుమిరపకాయ పచ్చడి ఉంది కదా, ఇదనమాట.
మొన్న మొన్న పట్టుకున్న పచ్చడి
ఉమ్, కొంచెం దాచుకున్నాంలేండి ఇంట్లోకి. ఇది డైరెక్ట్ వేసేయాలంట. అదిగోండి సరిపోద్దా?
అంతే.
ఆ. ఇంకెంతేనమ్మా కలిపేసుకోవడమేనా?
ఈ పచ్చడి వేసుకొని ఇలా కలిపేసుకోవటమే,
ఆ. అబ్బా నేను ఎప్పుడు తినలా, బాగుంటుందా?
చాలా బాగుంటుంది అసలు.
ఉమ్. అసలు నేను చూ- ఇప్పుడే ఫస్ట్ టైం చూస్తున్నాను కూడా ఇలాగా.
గుంటూరు కా గుంటూరు కారం పప్పు అంటే ఇదేనమ్మా మాకు.
ఉమ్. గుంటూరు కా ఇది రాయలసీమ కారం పప్పు కాదా?
కాదమ్మా, గుంటూరు కారం పప్పు వాళ్ళు ఎట్లా చేసుకుంటారో మనకైతే తెలియదు, కానీ మా గుంటూరు పండు మిరపకాయలకి ఘాటు ఎక్కువ కదా, అందుకని పప్పులో పెట్టి కారం పప్పు చేసుకొని తిరగ మీద వేసుకొని తింటే నా సామిరంగా ఆకాశంలో చుక్కలు మనకు నేల మీద కనపడతాయి.
ఆ. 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 ఉమ్. అంతే అంటారా? ఆ.
అంత బాగుంటుంది. ఇంకా అయిపోయిందమ్మా.
ఆ. ఇంక అయిపోయిందా? అంతే.
అంతే అమ్మా.
ఉమ్.
ఇప్పుడు ఎనుపుకుందాము.
ఉమ్. ఇందులో ఉప్పు వేయక్కర్లేదా ఏంటి?
ఉప్పు చూసుకొని వేసుకుందామమ్మా, ఎందుకంటే పండుమిరకాయల పచ్చడిలో ఉప్పు ఉంటుంది కాబట్టి చూసుకొని వేసుకుందాం,
ఆ. ఆ. ఆ, అయితే సరిపోద్ది అనుకుంటే అవసరం లేదు అయితే.
అవసరం లేదు.
ఆ, ఏదో
చాలదనుకుంటే అన్నంలో కొంచెం వేసుకుందాం. ఇప్పుడు ఎనిపినాక చూసుకుందాం ఉప్పు.
ఆ, అదేలే. ఓకే. బా స్మెల్ కూడా బాగుంది.
అన్నంలో కూడా బాగుంటుందమ్మా.
ఉమ్.
మరీ మెత్తగా కూడా మెదుపుకోవద్దు, ఊరక కొంచెం పప్పు కొంచెం బద్ద బద్దగా ఉంటే బాగుంటుంది.
ఉమ్. ఉమ్. పలుగ్గా ఉండాలి. ఉమ్.
తీసేద్దాం.
సరిపోద్దా ఇంకా? ఉమ్.
కొంచెం ఉప్పు చూద్దాం.
ఆ. చూడండి ఉప్పు కూడా సరిపోయింది లేదా?
చూద్దాం.
కొంచెం పట్టిద్దమ్మా.
లైట్గా పడుద్దా?
ఎంత వద్దు, అదో సరిపోద్ది.
ఓకే.
చూసావా, ఇంకా ఇలాగ వస్తే చాలు పప్పు. తిరమాత వేసేద్దామమ్మా.
ఓకే. పప్పులోకి వేడి వేడిగా అన్నం కూడా రెడీ అయిపోతుంది. అబ్బా. పప్పు ఇక్కడ ఉంది, వేడి వేడి అన్నం ఇక్కడ ఉంది. ఇప్పుడేమో మనం ఇదేంటి తాలింపు వేసేసుకుందాం.
తాలింపు పెట్టుకుందాం.
తాలింపుకి శుభ్రంగా మంచి నూనె వేసేసుకోండి.
కొంచెం నూనె ఎక్కువ పట్టిద్దమ్మా, కారం పప్పు కదా.
మళ్ళీ మా మళ్ళీ మనోళ్ళు
నూనె ఎక్కువ వేసుకుంటున్నారు అనుకుంటారు, ఇది కారం పప్పు, నూనె ఎక్కువ పట్టిద్ది.
నూనె ఎక్కువ పడుతుంది అంటండి.
తిరమాత గింజలు వేసుకుందాం.
ఓకే. ఇంకా వెల్లుల్లిపాయలు.
వెల్లుల్లిపాయలు, ఎండుమిరపకాయలు. ఇంకైతే అయిపోయింది. పప్పులో వేసుకుందాం.
ఓకే, జాగ్రత్తమ్మా.
ఇంకైతే కారం పప్పు రెడీ అయిపోయిందమ్మా.
ఓకే, మొత్తానికి రాయలసీమ స్పెషల్ కాదులే కానండి, గుంటూరు స్పెషల్ కారం పప్పు అయితే రెడీ అయిపోయింది. ఇంకైతే కాసేపు ఆగి తిందామండి, టైం ఎంత అవ్వలేదు, ఇంకా పదకొండున్నర ఎంత అవుతుంది, ఒంటి గంట ఆ టైంలో దాంట్లోకి ఇంకేమన్నా ఉంటే ఏపుకొని తినే ఉంటే ఏపుకొని శుభ్రంగా ఒక పట్టు పెట్టేద్దాం మరి. ఇదిగోండి పావని ఏపుకుంది చేప ముక్కలు మొత్తానికి నిన్నటికి ఫ్రిడ్జ్లో పెట్టుకుని భలే అయిపోయింది కదా, బాగా వచ్చినాయి చింటూ.
మాడిపోయినాయి.
మాడిపోవడం కాదులే, బాగుంటుంది అది. బా స్మెల్ కూడా బాగుంది, ముక్కలు బాగానే ఉన్నాయిలే, పర్ఫెక్ట్గా వచ్చింది రోయ్.
అది మసాలా అడుగున కొంచెం ఇదైంది అంతే.
అదేలే. ఏది నీ కిస్మిస్లు చూపించు.
కిస్మిసా
నేను మామూలు ఎండబెట్టినవి చూపించాను కదా, అయిన తర్వాత ఒక డబ్బా అయినట్టు ఉన్నాయిగా. ఓహో ఇదిగోండి ఈ కిస్మిస్లా ఉన్నాయో లేదో చెప్పండి. కిస్మిస్లు మొత్తం తయారైన తర్వాత ఇన్ని ఇదిగోండి ఈ డబ్బా నిండా ఎన్ని కేజీలు
పెద్ద పెద్ద బొక్కే అండి, ఆరు కేజీలు అర కేజీ కూడా కాలేదు.
ఉంటాయిలే. ఎంత అయినాయి?
ఏడు వందల గ్రాములు.
ఏడు వందల గ్రాములు వచ్చినాయటండి. ఎన్ని? ఆరు కేజీ ఆరు కేజీలు ద్రాక్ష పళ్ళు,
వేస్టేగా, బయట కేజీ రెండు వందలకు వస్తుంది. ఆరు కేజీలు ద్రాక్ష పళ్ళు మూడు వందలు.
ఆరు కేజీలు.
బొక్క అంటావా?
మరి పెద్ద బొక్కే.
సర్లే పోన్లే, ఏదో ఒకటి తయారు చేసుకోవడం బాగుందిగా.
అంటే మొన్న ద్రాక్షలు ఎక్కువ తీసుకొచ్చామండి, తెచ్చుకున్నామండి.
అంతేలే.
సరే ట్రై చేద్దామని ఇలా చేసాము.
అదేంటి మరి బొక్క పడిందా లేదంటే బాగానే ఉందా మీరే కామెంట్ చేయండి. మరి కిస్మిస్లు ఆరు కేజీలు ద్రాక్షకి ఏడు వందల గ్రాములు ఎన్నో వచ్చినాయి ఎండబెట్టి తయారు చేసేటప్పటికి. మరి పర్లేదంటారా ఏంటి మరి, లేదంటే పెద్ద హోల్ అయినా పెట్టామంటారా? కామెంట్ చేయండి. ఇంకా మనం అయితే
తిందాం వడియాలు.
చాలా అయిందండి, ఒంటి గంటన్నర దాటిపోయింది. ఇందాక ఇప్పుడు మనకి పదకొండు పదకొండున్నరకి అయిపోయినట్టుంది కదా ఈరోజు. అంతేలే, నేను ఇందాక చెప్పాను మన వాళ్ళతో ఆల్రెడీ. సరే అండి, ఇంక భోజనం చేసేద్దాం మరి.
అప్పడాలు వేపుకుందాం.
అప్పడాలా? అప్పడాలు కూడా అంటా. మరి నెయ్యి ఉందా?
ఉంది ఉంది,
నెయ్యి కూడా ఉంది, అప్పడాలు కూడా ఉన్నాయి. ఇంకైతే అంతే.
కుమ్మేద్దాం.
కొంచెం నూనె పోసుకుంటున్నారా? నిండుగా వేసా పర్లేదా?
పర్లేదులే.
బాగా వేడెక్కాలగా.
ఓ పది అప్పడాలు ఇక చిన్నదే, ఒక్కొక్క అప్పడమే.
ఒక్కొక్కటే వేస్తారా, పదేసి చెప్తారా, మరీ ఎర్రిపప్పని చేస్తారా?
పొట్ పొట్ట ఎదరికొస్తుంది, వెనక్తాయి వెనక్తాయి. ఇదిగోండి అప్పడాలు. వే కాగద్దా హరి నూనె?
కాగింది చూసుకో, అక్కడ చూడు.
ఏది అప్పడం అవుతుందా?
అదిగో
ఇది నూనె కాగిందంట.
వేసిందా దెబ్బ? ఫస్ట్ ఫస్ట్ అప్పుడు
నాకేం వేయలే, నీకే. మధ్యలో పెట్టు గరిట, అప్పుడు సైడు విచ్చుకుంటుంది.
అయినా అంతేలే, ఫస్ట్ అప్పుడు ఎప్పుడు దెబ్బేస్తా ఉంటుంది.
ఓకే, ఫస్ట్ అప్పడం ఎగరే మన మీద ఎగురుతాయి.
ఎగరైనా ఎగరైనా ఇలాగా ఇలాగ ఎగరేస్తారు కదా పూరీళ్ళు వాటిల్లో. మామూలుగా ఉండదేమో.
కెమెరాకి బయటికి లావుగా అంటున్నావు హరి నువ్వు.
ఈ తిరగడిపోతున్నారు, తిరిగిపోతున్నారు. ఇవి
జాగ్రత్త, ఇటు నేను చేస్తానులే బాబోయ్.
ఇవి వంగిపోతున్నాయి, సరిపోవట్లేనట్టుంది.
మధ్యలో గరిట ఉంటుంది కదా, అప్పడం మధ్యలో పెట్టు, అప్పుడు విచ్చుకునిద్ది ముడుచుకోకుండా.
చూడు ఎలాగైందో. ఏంటి విచ్చుకునేది?
అప్పడమే చెప్తా, వేగానే వెంటనే గరిట అప్పడం మధ్యలో పెట్టు. మధ్యలో పెట్టు, అలా పెట్టు. అది
బాగానే అప్పడాలు ప్రాక్టీస్ చేసావు.
చూసావా ఇప్పుడు విచ్చుకుందా?
విచ్చుకుంది విచ్చుకుంది.
మరి టెక్నిక్ అది
టెక్నిక్గా తోటకూర కట్ట
నిజం.
సరిపోవట్లేదు అయినా ఇది దీనికి. ఇంకేం వడియాలు అవి లేవే, ఇదే మన ప్యాకెట్ తెచ్చుకున్నాము.
లేవు ఆ అప్పడాలు కూడా మనం పెట్టుకుంటాం కదా వడియాలు. అది వచ్చిందా?
ఇప్పుడు వచ్చింది బాగా
మరి టెక్నిక్ అది.
బాగా వచ్చింది.
అప్పడాలు ముడుచుకోకుండా ఉండాలంటే మధ్యలో గరిటె పెడితే అలా విచ్చుకుంటా.
ఇదిగోండి అప్పడం.
ఇదిగోండి రౌండ్ రౌండ్ అప్పడం. అది వీడియోలో ఇంత లావున్నట్టు అంటున్నావురా.
అన్న బా భలే వస్తుందిరా పువ్వులాగా. మరి నేను చెప్పాను కాబట్టి అలా ఉండాలి.
వస్తుంది మరి. అవునులే నిజమే, నువ్వే చెప్పావు.
రే తిరగడుతున్నది రే.
జాగ్రత్త, ఇటు నేను చేసేస్తానులే, మళ్ళీ అన్నం తినేటప్పుడు చూపిద్దు.
అబ్బో మన వల్ల అవట్లా. దారు
ఓకే అండి, ఆ భోజనం చేసేటప్పుడు చూద్దాం.
మాడిపోతుందా?
ఇదిగోండి మన అప్పడాల పాపారాయుడు వచ్చాడు.
ఏ అప్పడాలే అప్పడాలే అని అమ్ముకోవాలా?
తప్పే ఉంది, కష్టపడి ఏదైనా చేసుకోవచ్చు.
చూసావా? ఇంకా ఇవన్నీ ఎదరపెట్టుకొని కుంభకర్ణుడి యుద్ధం చేస్తా పదా.
పద పద.
ఇదిగోండి మన సెటప్. అప్పడాలు, కారం పప్పు, వేడి వేడి అన్నం, ఇంకేమున్నాయి, నెయ్యి, తింటాక ఒక చెప్ప, అది కంచం, అదండి అదండి సెటప్.
నెయ్యి, వాటర్, వాటర్,
నీళ్ళు నీళ్ళు అది. ఇంకైతే ఇరగదీద్దాం. పెట్టు పెట్టు కారం పప్పు.
పండుమిర్చి పప్పమ్మ అది.
కారం పప్పు అంటారులేరా, మా తెలుసులే, పొద్దున్న చెప్పారులే.
అదేనమ్మా మన స్టైల్ ఇది.
గుంటూరు పండుమిర్చి కారం పప్పు అంటది. అది చాలులే, కావాలి తీసుకుంటా కొద్ది కొద్దిగా.
సరే నేను
నేనే వేసుకుంటాలే, నీకు నీకు రాదు నాకు వేయడం. ముందైతే అప్పడం అడ్డుగా తర్వాత పెడదాం.
ఏం చాపేసుకోవా?
వద్దు వద్దు చేప, నేను ప్యూర్ వెజిటేరియన్గా మారిపోయా.
మామూలుగా వెజిటేరియన్ అండి, ఫుడ్ వీడియోస్కి వల్ల
వెజిటేరియన్ అంటే అలా కాదండి, జస్ట్ అంటే నేను తినేది వెజ్ ఎక్కువ అన్నమాట.
వెజ్ ఎక్కువ తింటాడు.
నాన్ వెజ్ అంటే ఇంకా తప్పక ఇంకా అదనమాట. ముందు ఉత్తిది కలుపుదాం ఫస్ట్. ఉత్తిది ఉత్తిది అంటే ఏంటని ఒక ఆయన తెగ అడుగుతూ ఉంటాడు. అంటే ఆయన ఎటకారం చేస్తాడు, ఉత్తిది ఉత్తిది అంటానని చెప్పి.
ఉత్తిదంటే అదేలే, ఉత్తిదంటే పప్పు అయినా బిర్యానీ అయినా ఏది షేర్వాల్ అలాంటివి ఏం కలుపుకోకుండా, పప్పు అయితే నెయ్యి ఏం కలుపుకోకుండా అలాగ ఉత్తిది అంటారండి.
ఏదైనా అలాగనమాట. స్మెల్ భలే వస్తుందిరా.
స్టార్ట్ అమ్మా. బాగుందా?
ఆ మధ్య మధ్యలో ఆ మిరపకాయ తగులుతా, అదే పచ్చడిది
మన దగ్గర పండుమిర్చి ఆర్డర్ తీసుకున్న వాళ్ళు ఇలా ఒకసారి ట్రై చేయండి. మీ దగ్గర పండుమిర్చి ఉన్న వాళ్ళు కూడా ట్రై చేయొచ్చు.
బాగుంది. కొత్తగా తింటున్నాను నేను ఫస్ట్ టైం.
మా అమ్మమ్మ కెమెరా వెనకాల నా వెనకాల ఉందండి. సైలెంట్గా అప్పడం తింటుంది, సౌండ్ చేయొద్దన్నానని సైలెంట్గా అంటుంది. అదిగోండి పక్కన కొరుకుతుంది చూడండి.
కొరకు తిన్నే తిన్నే. ఇప్పుడు నేరా నెయ్యి టచ్ చేద్దాం.
ఇచ్చేయి,
నెయ్యి
వేసుకోడండి, పోసుకుంటాడు అంతేగా.
మేము అంతే కదా మరి, మరి అలాగైతేనే బాగుంటుంది.
నెయ్యి పిచ్చ, సాంబార్లో నెయ్యి,
అది చూసా నెయ్యి కలిపేటప్పటికి అబ్బా లుక్ లుక్కే మారిపోయింది అసలు.
బా వాసన భలే వస్తుంది. క్లిక్ కాదురా ఫ్లేవర్.
మామూలుగా లేదురా,
బాగుందా?
బాగుంటాం కాదు ఒక రేంజే అనిపించిందిరా,
నెక్స్ట్ లెవెల్. కానీ మరి అప్పడం
బీభత్సమే.
నెక్స్ట్ లెవెల్ అంతే. పప్పు నెయ్యి అప్పడం సూపర్ కాంబినేషన్.
అరే నెయ్యి సరిపోలేదురా,
వేసుకో మరి.
కొంచెం టచ్ చేద్దాం. ఇందాక ఆల్రెడీ వేసాం కానీ ఎక్కడో ఏదో లోటు,
<laughs> నెయ్యి లోటు <laughs>
నెయ్యి లోటు ఇందాక. ఇప్పుడు దీంట్లో కలిపి తిందాం రా, ముద్దలో అప్పడం పెట్టుకుని.
తిను. ఆ పప్పు వేసుకొని నెయ్యి వేసుకొని అప్పడంతో తింటే ఉంటుంది నా సామిరంగా అని ఇంకెందుకు.
అంతే కదా మరి, బ్రహ్మాండంగా ఉందండి. లాస్ట్లో అండి చేతికి గుజ్జు ఉంటుంది చూసారా, అది ఇలాగా ఇలాగా నాకైతే చాలా ఇష్టం అండి ఇది. ఇలాగా ఈ గుజ్జు అంతా చూసారా, బా భలే ఉంటుందిలేండి. మీరు కూడా పండుమిరపకాయ పచ్చడి ఉంటే ఇలాగా పప్పులు వేసుకొని ట్రై చేసి చేసుకోండి. నిజంగా సూపర్ అంటే సూపర్ ఉందండి. నేనైతే
<laughs>
ఇంకో రౌండ్ వేసుకొని శుభ్రంగా కుమ్మేస్తాను. రేపు ఇంకో కొత్త వీడియోతో కలుద్దాం. బాయ్ అండి.
బాయ్ అండి. అమ్మమ్మ బాయ్ చెప్పు.
బాయ్.
<laughs> వీడియోలో కనిపించట్లేదు.
సరే బాయ్.